Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల ప్రముఖ హాస్పిటల్ ఎనెల్ హాస్పిటల్ నందు శివలెంకి జనార్దన్ దర్శకత్వంలో అల్లాబక్షు నిర్మాత హీరోగా నటిస్తూ నిర్మిస్తున్న చెన్నై బజార్ సినిమా షూటింగ్ హాస్పిటల్ నందు చిత్రీకరించారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ ఎంతో పేరొందిన ఎనెల్ హాస్పిటల్ యాజమాన్యం సహకరించి చిత్రీకరణకు తోడ్పాటు అందించారని కొనియాడారు. ఈ సందర్భంగా హాస్పిటల్ చైర్మన్ నాగేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఇక్కడ చిత్రీకరణ జరుపుతున్న సినిమా విజయవంతం కావాలని ఆకాంక్షించారు.
శివలంకి ఈరోజు ఎన్ఎల్ హాస్పిటల్లో మేము చెన్నై బజార్ చిత్రీకరణకు వచ్చాము. మా ప్రొడ్యూసర్ గారు అయినటువంటి అల్లాబక్షు గారు, ప్లస్ తమిళనాడు నుంచి వచ్చినటువంటి సుధీర్ రెడ్డి గారు, అలాగే కర్ణాటక నుంచి వచ్చినటువంటి విజయ్ కార్తిక్ గారు, అలాగే మన మధ్య వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చినటువంటి ప్రాంతిక గారు, వీళ్ళందరి కాంబినేషన్లో మేము ఇక్కడ చెన్నై బజార్ అనే shooting, action episodes plus talkie part చేస్తూ ఉన్నాము. ఇందుకు సహకరించినటువంటి ఎనెల్ హాస్పిటల్ యజమాన్యానికి, చైర్మన్ గారికి, అలాగే స్టాఫ్కి అందరికీ మా చెన్నై బజార్ టీం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము. మేము అడగంగానే, మా ప్రొడ్యూసర్ గారు అడగంగానే ఎనెల్ హాస్పిటల్ మన చైర్మన్ గారు స్పందించిన తీరు కానీ, మమ్మల్ని రిసీవ్ చేసుకున్న ఇక్కడ స్టాఫ్ ఏదైతే వాళ్ళు మమ్మల్ని చూసినటువంటి విధానం కానీ నిజంగా ప్రశంసనీయం. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మేము ఇక్కడ చేస్తున్నాము అని చెప్పంగానే ఆ ప్రాంతీయ అభిమానం కావచ్చు, అది అలాగే మన టాలెంట్ని ఎంకరేజ్ చేసే విధానం కావచ్చు. మా చైర్మన్ గారికి sir thank you, thank you very much sir. మీరు ఇచ్చినటువంటి మా కోఆపరేషన్కి, లొకేషన్కి సర్వదా సర్వదా మేము రుణపడి ఉంటాము. Thank you, thank you very much sir.
అభినందనీయం. చెన్నై బజార్ అనే పేరుతో ఒక సినిమా షూట్ చేస్తున్న మన మిత్రులు శివలెంక జనార్దన్ గారు వచ్చి, అన్న ఇక్కడ మీ హాస్పిటల్లో షూట్ చేసుకుంటామని అడిగితే మేము సరే, మన nellore వాడు మంచి సినిమా తీస్తున్నాడు, 4-5 రాష్ట్రాల నుంచి కాస్టింగ్ తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నాడు, అతను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా మేము స్పందించడం జరిగింది. వారికి అన్ని విధాలా సహకరిస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు ఈ సినిమాతో మంచి సక్సెస్ పొంది మరిన్ని మంచి సినిమాలు తీయాలని చెప్పి వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.